హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇది చెప్పిన కదా మీకు ఆల్రెడీ, ఈ 100 రూపీస్ టబ్లో ములగ చెట్టు అయితే ఉంది మన దగ్గర. దాంట్లో నేను ఈ సమ్మర్లో ఇట్లా ఈ వేరే మొక్కలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ములక్కాయలు తెంపుతున్నానండి నేను, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నా. ఒకసారి చూడండి. ఓకే, కొంచెం పెద్దగా అయినాయి తెంపుతా నేను, మళ్ళీ ఎప్పటికప్పుడు తెంపేసుకుంటా. ఇంకా సరే, ఈ రెండు అయితే నాకు సరిపోతాయండి పప్పులోకి. ఇంకా ఉన్నాయి కదా ఇవి, ఇంకా కొంచెం లావు కావాలేమో, ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి. ఇప్పుడు తెంపినవి కొంచెం పర్వాలేదు, ఓకేనా. ఇంకా పూత చూడండి ఎంత బాగా అయింది పైన చూడండి. అక్కడైతే ఫుల్ పూత అయింది, ఇంకా పైన కూడా అవుతుంది. ఇక ఇప్పుడు రెండు తెంపిన, 3 4 5 6 7 8 9 10 11, ఇక లోపల ఒకటి ఉంది, 12 అండి. డజన్ అయినాయి అండి, ప్రజెంట్ అయితే డజన్ అయినాయి. చూస్తురా? ఓకేనా. Please subscribe my channel. మీరు కూడా రెండు మొక్కలు నాటుకోండి. బాయ్.